హాయ్ హాయ్ అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆనియన్ బజ్జీ అయితే నేను చేస్తున్నాను. చల్లగా వాతావరణం ఉంది కదా, అందుకనే బుజ్జమ్మ ఏదైనా వేడివేడిగా చెయ్యమ్మా అంటే నేనైతే ఆనియన్ బజ్జీ అయితే చేస్తున్నాను. నాలుగు పెద్ద ఆనియన్స్ అయితే తీసుకున్నాను. కొంచెం శనగపిండి, ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం కూడా వేసాను. అల్లం మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులో ఒక్కొక్కటిగా వేద్దాం. ఇప్పుడు ఒక రెండు చెంచాలు బియ్యం పిండి, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారము, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు రెమ్మల కరివేపాకు, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, చివరిగా కొంచెం వంట సోడా. ఇవన్నీ వేసి ఇప్పుడు నేను కలుపుతాను దీన్ని. మనం ఈ ఆనియన్లో పిండిని అయితే ఇలా కలిపేద్దాము. అంటే మనకి ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు. ఈ ఆనియన్లో ఉన్న వాటర్తోనే పిండి అయితే కొంతవరకు తడుస్తుంది కదా. తర్వాత కొన్ని వాటర్ వేసి అయితే కలుపుదాము. చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపేసాను కదా. కొంచెం ఉప్పు అయితే చూసుకోండి, తగ్గితే మనం వేసుకోవచ్చు కదా. కొంచెం ఉప్పు అయితే వేసాను, కొంచెం తగ్గింది. వాటర్ వేసుకొని కలుపుదాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి అయితే బాగా కారంగా ఉంది. కారం అయితే కొంచెమే వేసాను అనమాట. కారపొడి నాలుగు పచ్చిమిర్చి వేసాను కదా, కారపొడి కొద్దిగానే వేసాను. చూడండి, పిండి అయితే ఇలా కలిపేసాను కదా. దీన్ని ఒక ఐదు పది నిమిషాలు అయితే పక్కన పెడదాము. ఆయిల్ అయితే వేడి చేసుకుందాం మనము. ఆయిల్ అయితే వేసుకుందాము. డీప్ ఫ్రై కదా, చాలు ఆయిల్. ఆయిల్ వేడైందో లేదో చూద్దాం ఒకసారి. వేడైంది, దాన్ని తీసేసిన తర్వాత వేద్దాం బజ్జీ. నేను ఆయిల్ కొంచెం వేసాను కదా, చిన్న చిన్నగా వేస్తాను బజ్జీలు అయితే. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. చిన్న చిన్నగా వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. అంటే ఎక్కువ తిన్న ఫీల్ ఉంటుంది పిల్లలకైతే చిన్న చిన్నగా ఉంటే. మనం ముందుగా వేసినా కాలుతాయి, వెనక వేసినా కొంచెం మెల్లగా కాలుతాయి. కొంచెం స్టవ్ అయితే చిన్నగా పెట్టుకుని కాల్చుకోవాలి, తొందరగా కాలుతుంది కదా బజ్జీ. ముందుగా వేసిన అయితే కాలింది ఎర్రగా.
చూడండి, మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. మనం స్టవ్ కనుక పెద్దగా పెట్టామనుకో పైన అయితే మొత్తం మాడుతుంది, లోపల పిండి పిండిగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మా బుజ్జమ్మ అడిగిన ఆనియన్ బజ్జీ వేడివేడిగా రెడీ అయిపోయింది. తర్వాత మళ్ళీ వేద్దాము. ఇది కట్ చేయాలరా. చూడండి, బజ్జీలు అయితే బాగా ఎర్రగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. మళ్ళీ అలాగే పిండి మొత్తం ఇలా చిన్న చిన్నగా వేసుకుందాము. చూడండి, మా బుజ్జమ్మ అడిగిన వేడివేడి ఆనియన్ బజ్జీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.